ఐడియాలజీ ఫైట్ అంటారు. ఐడియాలజీ ఫైట్ ఉన్నా కూడా ఇప్పటికి 2 టైమ్స్ అటాక్ అయింది ఫిరోజ్ ఖాన్ పైన. బుల్లెట్ ఉంది శరీరంలో, మొన్న కూడా అటాక్ చేసిరు. మరి ఇంకా గవర్నమెంట్లో ఉన్నా కూడా మీ మీద అటాక్ జరిగింది. గవర్నమెంట్ లేనప్పుడు భయం అనిపించదా? లేకుంటే అసదుద్దీన్ ఓవైసీ మీద మళ్ళీ అటాక్ చేస్తారని? అసదుద్దీన్ ఓవైసీ సిపిఎం ఎంపీని అటాక్ చేసిరు, షబ్బీర్ అలీ మీద అటాక్ చేసిరు, మహమ్మద్ అలీ ఇంట్లో పోయి కొట్టిరు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి వాళ్ళ మీద. మీ మీద కూడా మొన్న కూడా అటాక్ చేసిరు. ఇంకా మరి ఫిరోజ్ ఖాన్ డర్తానే క్యా?
ఏ మనిషికి అమ్మ సపోర్ట్లో ఉంటుంది, భార్య సపోర్ట్లో ఉంటుంది. వాడు దేవుడికి ఇడిచేసి ఎవరయ్యాకు భయపడడు. నా భార్య చెప్తుంది కొట్టు అని, నా అమ్మ చెప్తుంది కొట్టు, జైలుకి పోతే పో, ఒక కాజ్ మీద నువ్వు చేస్తున్నావా. సో అమ్మ సపోర్ట్లో ఉన్నది, భార్య సపోర్ట్లో ఉన్నది, పిల్లలు లేరు, ఒక పాప ఉన్నది చనిపోయింది. సో అమ్మ భార్య సపోర్ట్లో ఉన్న తర్వాత ఎవరయ్యాకి వింటా అన్నా నేను ఎవరికి విన్నా. Simple logic. And వాళ్ళకు నేను చెప్తున్నా, మనం కొట్లాడడానికి రాలేదు, ప్రజలకి మేలు చేయడానికి వచ్చినారు. నీ దగ్గర ధైర్యం ఉంటే డెవలప్మెంట్ మాట్లాడు నాతో. చార్మినార్ దగ్గర 100 సార్లు నీకు పిలిపించిన, నువ్వు రాలేదు డెవలప్మెంట్ మాట్లాడదామంటే. బొకసోట్లు లేవు అని నువ్వు చెప్తున్నావు కదా, మక్కా మస్జిద్ పోదాంరా, ఖురాన్ మీద చేయి పెట్టు. మీ అయ్యా బాబ్రీ మస్జిద్ డెమాలిష్ అయినప్పుడు ఖురాన్ మీద చేయి పెట్టినాడు, అమానుల్లా ఖాన్ చెప్పినాడు. సలావుద్దీన్ ఓవైసీ అసదుద్దీన్ వాళ్ళ నాన్న దీనిలో ఉన్నాడంటే ఖురాన్ లేపి నేను లేను అని చెప్పినాడు. అదే మాట నేను చెప్తున్నా, అసదుద్దీన్ ఓవైసీ బొకసోట్లు లేవు కదా, ఖురాన్ మీద చేయి పెట్టు మక్కా మస్జిద్, నువ్వు రావు. డెవలప్మెంట్ మాట్లాడదాం చార్మినార్ దగ్గర, నువ్వు రావు. అసెంబ్లీ దగ్గర మాట్లాడదాం, నువ్వు రావు. దారుస్సలాం రావాలి, నువ్వు నాకు పిలవవు. నా ఇంటికి వస్తావా, నువ్వు రావు. సో ఇది నా ఓపెన్ ఛాలెంజ్ అసదుద్దీన్కి, ఎంఐఎం పార్టీకి. డెవలప్మెంట్ మాట్లాడండి. ఇన్ని సంవత్సరం నుంచి మీరు ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీస్, కార్పొరేటర్లు, మేయర్లు అయినారు, ఏం పీకినారు నాకు చూపియండి, లెక్క చూపియండి, వైట్ పేపర్ పెట్టండి, నాతో కాంపిటీషన్కి రండి. ఒకవేళ నువ్వు డెవలప్మెంట్ చేసినా అని ప్రూఫ్ చేస్తే, నువ్వు మక్కా మస్జిద్ వచ్చి ఖురాన్ మీద చేయి పెట్టేస్తే నేను జీవితంలో రాజకీయం చేయను, నీ కాలు మొక్కి నేను వెళ్ళిపోతా. ఇది ఓపెన్ ఛాలెంజ్ అసదుద్దీన్ నీకు.